హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ అందరికీ తెలుసు కదా, నేను ఎప్పుడూ లేటెస్ట్ టెక్నాలజీ గురించి, లేటెస్ట్ వెహికల్స్ గురించి చెప్తూ ఉంటాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన, అసలు ఇప్పటిదాకా చూడని, ఊహించని ఒక వెహికల్ గురించి మాట్లాడుకుందాం. అదే మన టెస్లా సైబర్ ట్రక్. ఏంటండి, ఇది చూస్తుంటే ఒక సినిమా నుంచి దిగివచ్చినట్టో లేకపోతే ఏదో ఫ్యూచర్ నుంచి వచ్చినట్టో ఉంది కదా? అవునండి, ఇది నిజంగానే టెస్లా వాళ్లు తయారు చేసిన ఒక విచిత్రమైన కానీ చాలా పవర్ఫుల్ వెహికల్. దీని ప్రత్యేకతలు ఏంటంటే, డిజైన్ చూశారు కదా, దీని డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మామూలు పికప్ ట్రక్కుల్లా కాకుండా ఇది ఒక ట్రయాంగిల్ షేప్లో చాలా షార్ప్ ఎడ్జెస్తో ఉంటుంది. ఇది బుల్లెట్ ప్రూఫ్ లాంటి మెటీరియల్తో, అంటే అల్ట్రా హార్డ్ స్టెయిన్లెస్ స్టీల్ ఎక్సోస్కెలటన్తో తయారు చేశారు. మామూలు దెబ్బలకి, చిన్నపాటి గుళ్లకి కూడా పగలకుండా ఉంటుందిట. ఎంత విచిత్రంగా ఉంది కదా! Power and performance. ఇది మామూలు బండి కాదండి, ఎలక్ట్రిక్ ట్రక్. ఇందులో మూడు మోడల్స్ ఉన్నాయి: Single motor, dual motor, trimotor. Trimotor version అయితే 0 నుంచి 100 కిలోమీటర్ల స్పీడ్కి కేవలం 2.6 సెకన్లలోనే వెళ్లిపోతుందట. అంటే ఒక స్పోర్ట్స్ కార్ కంటే వేగంగా వెళ్తుంది. ఏందండి బాబు, ట్రక్కు ఇంత స్పీడుగా పోతుందా అనుకుంటున్నారా? అవునండి, టెస్లా అంటేనే అంత. లోడింగ్ కెపాసిటీ. ఇది ట్రక్ కదా, మరి సరుకులు ఎంత మోస్తుందో అని మీకు డౌట్ రావచ్చు. సుమారు 1134 కిలోల బరువు మోయగలదట. అలాగే దాదాపు 4990 కిలోల బరువున్న ట్రైలర్ని కూడా లాగగలదు. అంటే ఎంత పనైనా చేసేయగలదన్నమాట. టెక్నాలజీ. టెస్లా బండి అంటేనే టెక్నాలజీకి పెట్టింది పేరు కదా. ఇందులో autopilot, full self driving capabilities వంటి ఫీచర్లు ఉన్నాయి. అంటే బండి తనకి తానుగా డ్రైవ్ చేసుకుంటుంది. మనం కూర్చుని ఎంజాయ్ చేయడమే. ధర గురించి మాట్లాడుకుందాం. దీని ధర సుమారు $60,990 నుంచి మొదలవుతుంది. అంటే మన కరెన్సీలో దాదాపు 50 లక్షల రూపాయల పైనే అన్నమాట. కొంచెం ఖరీదైనదే అయినా ఇది ఇచ్చే పర్ఫార్మెన్స్, టెక్నాలజీ అన్నీ చూస్తే అది మామూలే అనిపిస్తుంది. అసలు ఎవరికోసం ఈ సైబర్ ట్రక్? ఇది ముఖ్యంగా ఎవరైతే కొత్తదనం కోరుకుంటారో, అడ్వెంచర్స్ ఇష్టపడతారో, అలాగే తమ వర్క్ కోసం చాలా బరువైనవి మోయాల్సి వస్తుందో వాళ్లకి చాలా బాగా పనికొస్తుంది. మామూలు ట్రక్లాగా కాకుండా ఇది ఒక స్టైల్ స్టేట్మెంట్లా ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే టెస్లా సైబర్ ట్రక్ అనేది ఒక సాధారణ వెహికల్ కాదు. ఇది భవిష్యత్తుకు ప్రతీక.
మన ఊహకందని డిజైన్తో, అద్భుతమైన పర్ఫార్మెన్స్తో, లేటెస్ట్ టెక్నాలజీతో మన ముందుకు వచ్చింది. మీరు ఈ సైబర్ ట్రక్ గురించి ఏమనుకుంటున్నారు? ఇది మీకు నచ్చిందా లేదా? కామెంట్స్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలోనే మరో మంచి వీడియోతో మళ్లీ కలుద్దాం. అప్పటిదాకా సెలవు. నమస్తే.